అంటే డబ్బులు లేవు అతని దగ్గర.
అది. హ్మ్.
ఇతని దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టినే బీజేపీలో చేరగలిగాడు.
హ్మ్.
ఆ డబ్బుల్ని కాపాడుకోవడానికి బీజేపీలో చేరాడు.
హ్మ్.
ఇవాళ అతను అక్కడ నడుపుతున్నాడు. ఇప్పుడు నల్లమిల్లి దగ్గర డబ్బులు ఉన్నాయి, శివరామకృష్ణరాజు దగ్గర డబ్బులు లేవు.
హ్మ్.
డబ్బులు లేవు కాబట్టి డబ్బులు ఉన్నటువంటి వాడికి భారతీయ జనతా పార్టీలో ఛాన్స్ ఇవ్వాలని పురంధేశ్వరి గారు అనుకున్నారు.
హ్మ్.
దానికోసం శివరామకృష్ణరాజుని పక్కన పెట్టారు, ఆయనకి ఇచ్చారు. సింపుల్.
కానీ ఇక్కడ కరుడు కట్టిన పసుపు వాదులను కాషాయంలోకి పంపుతున్నారా? మెల్లమెల్లగా ఇంజెక్ట్ చేస్తున్నారా బాబు గారు?
ఇంత సీన్ ఏం లేదండి.
హ్మ్.
బేసిక్గా ఏంటంటే భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం ఎంత స్ట్రాంగ్గా ఉందన్నది అక్కడ అర్థమవుతుంది.
ఇందులో పెద్ద స్ట్రాంగ్ ఏం కనిపించట్లేదు నాకైతే.
చాలా పెద్ద స్ట్రాంగ్గా కనబడుతుంది. ఎందుకంటే ఒకసారి సీట్లు అనౌన్స్ చేసేసాక అది మార్చలేకపోయారు.
హ్మ్. హ్మ్.
ఏం ఏం ట్రై చేశారు సీట్లు అనౌన్స్ చేశాక?
హ్మ్. స్ట్రాంగ్ ఉంటే అభ్యర్థిని మార్చకూడదు. కండువా మార్చినంత మాత్రాన అభ్యర్థిని మార్చి సీట్ ఇచ్చేస్తే దాన్ని స్ట్రాంగ్ ఎలా అనుకుంటాం?
అభ్యర్థిని ఇంతవరకు జాతీయ నాయకత్వం మార్చలా, ఇక్కడ సెట్ చేస్తున్నారు వీళ్ళు.
హ్మ్. మరి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి విషయంలో ఎవరు ఎవరి నిర్ణయం అది?
అదే కదా పురంధేశ్వరి విషయమే కదా, అధినాయకత్వం మార్చలేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అనపర్తి సీట్ అన్నటువంటిది చంద్రబాబు ఇస్తానన్నారు, భారతీయ జనతా పార్టీ అడిగిందా?
హ్మ్. హ్మ్.
బాబు ఇస్తానన్నారు, వీళ్ళు తీసేసుకున్నారు
ఏది అనపర్తి సీటు వరకు. ఆ!
అనపర్తి సీటు.
సీటు వరకు ఓకే. ఆ!
తీసుకున్న తర్వాతన ఆ సీటు తీసుకున్నటువంటి పురంధేశ్వరి వేసిన ఎత్తుగడ ఏంటి?
హ్మ్. హ్మ్.
సోమవీర్రాజును ఓడగొట్టడం. అంటే సోమవీర్రాజుని అక్కడ పోటీ చేయించి ఓడగొట్టడం, తద్వారా ఆయన రాజకీయ సమాధి చేయడం.
అదే. ఆ! హ్మ్. హ్మ్.
సోమవీర్రాజు జాగ్రత్తగా ముందు గ్రహించి పక్కకు తప్పుకున్నాడు.
హ్మ్. అవును.
దాంతో ఈవిడ శివరామకృష్ణరాజుని పెట్టాల్సి వచ్చింది.
హ్మ్.
ఈ ఇంపాక్ట్ ఏమైంది? ఆవిడ విజయానికే దెబ్బ అన్నటువంటి విషయం అర్థమయ్యాక అర్జెంటుగా మార్చాలనుకుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ సీటు మార్చమని అడిగింది.
హ్మ్.
సీటు మార్చడానికి చంద్రబాబు సిద్ధపడి చింతలపూ ఇదే ఆవిడ అడిగింది దెందులూరు ఆపాడు, తంబళ్ళపల్లి ఆపాడు.
అవును. అవును.
కానీ భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం నరసాపురం ఈ రెండింటిని మార్చమని అడిగినా ఒప్పుకోలేదు వాడు.
హుహు.
స్టిల్ now ఒప్పుకోలే.
హ్మ్.
మీరు ఇప్పటికి కూడా బీజేపీ జాతీయ నాయకత్వం నుంచి పార్లమెంటరీ బోర్డు నుంచి ఏం లేదు అక్కడ,
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ డౌటు. అధిష్టానం బీజేపీ అధిష్టానం నియోజకవర్గాలను కన్ఫర్మ్ చేసింది గానీ, అభ్యర్థుల విషయంలో రాష్ట్ర నాయకత్వాన్ని ఫ్రీ హ్యాండ్ ఇచ్చిందా?
ఇవ్వలేదు అది కూడా.
మరి ఎలా మారుస్తుంది?